మహాత్మా గాంధీజీ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ రచించిన వారు విద్వాన్ గోపీకృష్ణారెడ్డి గారు, గానం చేసిన వారు రాజశేఖర్ గౌడ్ మంథని. కులపుటడ్డు గోడ కూల్చివేయగనించే ఆత్మబంధువయ్య హరిజనులకు చేలమొకటి చుట్టి చేతి కర్రను బట్టి వెళ్ళగొట్టెనాడు తెల్ల దొరలా. తలువుడు గాంధీ తాతను కలనైనను మరువబోకు ఘనుడాతడురా. వెలగట్టలేని త్యాగము ఇలా జనుల కొరకును నర్చే నిడుముల బాపన్. దాస్య శృంఖలముల దెంచి ధాత్రి జనుల స్వేచ్ఛ కొరకు పోరాటము చేసినట్టి గాంధీ మహాత్ముని తలచెద ఘన చరిత్రు తరతరాలకు నీ కీర్తి తరగదయ్యా. ఆ ఆ ఆ.